హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties Rajahmundry. Friends, ఈరోజు మన రాజమండ్రి కొంతమూరులో నూట పదమూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన new double bedroom west facing duplex house సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న టూ హౌసెస్ కూడా మనకి సేల్కి ఉన్నాయండి. సేమ్ రెండు కూడా ఒకే ప్యాటర్న్లో ఉంటుంది, సేమ్ టు సేమ్. రోడ్డు దగ్గర నుంచి హౌస్ దగ్గరకు ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి డిస్టెన్స్. ఈ హౌస్ అనే కాదండి, కొంతమూరులో ఎలాంటి హౌస్ అయినా రోడ్డు దగ్గర నుంచి హౌస్ దగ్గరకు వన్ కేఎం లోపు ఉంటుంది డిస్టెన్స్. నెక్స్ట్ ఇదంతా కార్ పార్కింగ్ అండి. పైన సీలింగ్స్ కూడా అన్ని చేశారు కార్ పార్కింగ్ దగ్గర. ఈ హౌస్ యొక్క కొలతలు వచ్చి పదిహేడు ఇంటూ అరవై అండి, నూట పదమూడు గజాలు. అలాగే మనకి ఇటువైపుగా ఒక రెండు అడుగులు సందు ఇచ్చారు. ఇది టోటల్గా నూట పదమూడు గజాలు కన్స్ట్రక్షన్ చేశారండి. West facing double bedroom duplex house అండి. కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి. మన గుమ్మం కూడా టేక్ వుడ్ గుమ్మం ఇచ్చారు. చూడొచ్చు, ఇదంతా హాలు. హౌస్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొంతమూరులో west facing double bedroom duplex house గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. పైన సీలింగ్స్ అన్ని చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మీ ఎదురుగా ఉన్నది వచ్చి టీవీ యూనిట్ అండి. స్టెప్స్ దగ్గరకు చూడొచ్చు, చిన్నగా పార్టీషన్ చేశారు, చాలా బాగుంది. ఇప్పుడు మనం చూడబోయేది dining area and kitchen area. Kitchen area దగ్గర చూడండి మీరు, మొత్తం కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. ఎల్ షేప్లో గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. ఈ హౌస్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మనం చూడబోయేది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా దగ్గర మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. బ్లాక్ డోర్ వచ్చి కామన్ వాష్రూము. పైన స్టోరేజ్ చేసుకోవడానికి కూడా చాలా స్పేస్ ఉంది. అలాగే మనకి స్టెప్స్ కూడా హౌస్ బ్యాక్ సైడ్ నుంచి కూడా స్టెప్స్ ఇచ్చారు. ఇటువైపు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైకి వెళ్ళి కూడా బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయనేది చూసేద్దాము. స్టెప్స్ అంతా చూడొచ్చు మీకు, మొత్తం గ్రానైట్ వేసారు స్టెప్స్ అంతా.
అలాగే వాల్ కూడా చాలా బాగుంది, పైన సీలింగ్స్ కూడా. రెడీ టు మూవ్ హౌస్ అండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నంబర్కి కాల్ చేసేయండి, హౌస్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు చూస్తుంది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చి సెకండ్ బెడ్రూము. చూడొచ్చు కింద నుంచి మీరు స్టెప్స్ ఎంతనా. మనకి గ్లాస్ వర్క్ కూడా చాలా బాగా నీట్గా చేశారు. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. ఫస్ట్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే కబోర్డ్ వర్క్ పెండింగ్ ఉందండి, ఈ వీక్లో కంప్లీట్ చేసేస్తారు. మనకి ఫస్ట్ బెడ్రూమ్ నుంచి కూడా డోర్ ఉంటుంది బాల్కనీకి. బాల్కనీ నుంచి మనకి డాబా పైకి స్టెప్స్ ఉంటుంది. ఇదంతా బాల్కనీ అండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇటువైపున రెండు అడుగులు సందు ఇచ్చారు. ఏమైనా బట్టలు ఏమన్నా ఆరవేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ స్టెప్స్ వచ్చి డాబా పైకి వెళ్ళడానికి. ఈ హౌస్కి రేట్ వచ్చి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారండి, డెబ్బై లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే హౌస్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. రేట్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు, రేట్ తగ్గిస్తారు. ఇప్పుడు చూస్తుంది వచ్చి సెకండ్ బెడ్రూము. చాలా స్పేషియస్గా ఇచ్చారు సెకండ్ బెడ్రూము. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. పైన సీలింగ్స్ కూడా చూడండి. మన సెకండ్ బెడ్రూమ్ నుంచి రోడ్డు వైపుకి బాల్కనీ ఉంటుంది. అలాగే అక్కడ గ్లాస్ వర్క్ కూడా చేసి ఉంది, చూడొచ్చు మీరు. బాల్కనీలో మీకు సీలింగ్ కూడా చేశారు చూడండి. మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.